ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. కచుడు శుక్రాచార్యుడి నుంచి మృత సంజీవని విద్య నేర్చుకున్న తర్వాత దేవతల దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి ఈ వృషపర్వుడు రాజు దగ్గర ఉంటున్నాడు కదా శుక్రాచార్యుడు. ఈ వృషపర్వుడు అనే రాజుకి ఒక కుమార్తె ఉంది, శుక్రాచార్యుడికి కూడా కుమార్తె ఉంది. వృషపర్వుడి యొక్క కుమార్తె పేరు శర్మిష్ట, శుక్రాచార్యుడి యొక్క కుమార్తె పేరు దేవయాని. సరే, ఈ శర్మిష్ట దేవయాని ఇద్దరూ కలిసి ఈ శర్మిష్ట వెనకాల అనేక మంది దాసీజనం తోడురాగా అందరూ సరదాగా అడవిలోకి వనవిహారం కోసం వెళ్ళారు. సరే, అలా వనవిహారానికి అడవిలోకి వెళ్ళి వాళ్ళు చాలాసేపు విహరించారు చక్కగా. చాలాసేపు విహరించిన తర్వాత అడవిలో ఉన్నటువంటి ఒకానొక సరస్సు చెరువు దగ్గరికి వెళ్ళి జలవిహారానికి పూనుకున్నారు. నీళ్లతో చాలాసేపు ఆడుకున్నారు, స్నానం చేశారు. నీళ్లతో ఆడుకునేటప్పుడు తమ వస్త్రాలన్నింటినీ కూడా గట్టు మీద వదిలేసి దిగారు. అలా దిగి చాలాసేపు ఆడుకున్న తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేసరికి గాలి వల్ల వస్త్రాలన్నీ కూడా కలిసిపోయాయి. సరే, ముందుగా దాసీ జనాలు వచ్చేసారు. వచ్చేసి వాళ్ళు జాగ్రత్తగా చూసి తమ తమ వస్త్రాలు తీసుకుని ధరించేశారు, కట్టుకున్నారు. ఇక శర్మిష్ట దేవయాని ఉన్నారు. ముందుగా శర్మిష్ట బయటకు వచ్చింది. వచ్చి కనుక్కోలేక, అంటే ఏది తన వస్త్రము, ఏది తన వస్త్రము, ఏది దేవయాని యొక్క చీరో కనుక్కోలేక దేవయాని వస్త్రాన్ని తాను ధరించేస్తుంది. సరే, తర్వాత దేవయాని వచ్చి చూసి ఆవిడికి శర్మిష్ట చీర ఒక్కటే మిగిలి ఉంటుంది, అందరూ వస్త్రాలు ధరించేసి ఉన్నారు, తన చీరని శర్మిష్ట ధరించి ఉంది. అది చూసి కోపగిస్తుంది దేవయాని. కోపగించి, నేను మీ తండ్రి గురువు యొక్క కుమార్తెని, అంటే నీకు కూడా గురువుతో సమానమైన దాన్ని, అటువంటి నా వస్త్రాలు నువ్వు ధరిస్తావా? ఆ విధంగా నువ్వు నా పట్ల అవమానపూర్వకంగా ప్రవర్తించినందుకు గాను నీకు మంచి జరగదు అని చాలా కఠినంగా చెబుతుంది దేవయాని. ఎప్పుడైతే తనకి మంచి జరగదు అని చెప్పిందో దాంతో ఆవిడ రాకుమార్తె కదా అసలే, కోపగించినటువంటి శర్మిష్ట, ఎవరిని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను మహారాజు బిడ్డని, నీవు ఒక బ్రాహ్మణుడి యొక్క కుమార్తెవి. మా తండ్రి ఉన్నతాసనం మీద కూర్చుని ఉంటే మీ తండ్రి కింద నిలబడి చేతులు జోడించి మా తండ్రిని ప్రార్థిస్తాడు. మా తండ్రి యొక్క దయాభిక్ష వల్లే మీరు బతుకుతున్నారు.
మా తండ్రి పొగిడించుకునే స్థానంలో ఉన్నాడు, మీ తండ్రి పొగిడే స్థానంలో ఉన్నాడు అని చెప్పి చాలా కఠినంగా కోపంతో గర్వంతో మాట్లాడుతుంది శర్మిష్ఠ. అంటే తన్ని అవమానించింది కదా, అందుకని ఆ విధంగా మాట్లాడుతుంది. దాంతో కోపగించినటువంటి దేవయాని ఏమీ మాట్లాడలేక, ఏం సమాధానం చెప్పాలో తెలియక, చాలా కఠినంగా మాట్లాడిందిగా, తక్కువ చేసి మాట్లాడింది కదా, ఏం సమాధానాలో చెప్పాలో తెలియక కోపంతో రగిలిపోతూ ఆ వస్త్రం, మిగిలిన వస్త్రాన్ని కట్టుకోకుండా పంతానికి పోయి అలాగే నుంచునుంటుంది. అది చూసినటువంటి శర్మిష్ఠ ఇంకా కోపంతో, ఈమెకి ఇంత అహంకారమా, మా చేతి కింద పడి ఉండి మేము దయాభిక్షతో ఇచ్చేటటువంటి వస్తువులని తీసుకుంటూ ఆ తిండి తింటూ ఉండే ఈమెకి ఇంత అహంకారం అయితే నాకెంత అహంకారం ఉండాలి అనుకుని ఒక దగ్గరలో ఒక బావి ఒకటి ఉంటుంది, నుయ్యి. ఆ నూతిలోకి దేవయాని తోసేస్తుంది. ఏమాత్రం జాలి చూపించకుండా తోసేసి వెనక్కి తిరిగి కూడా చూడకుండా చెలికత్తెలతో పాటు వెళ్ళిపోతుంది. అడవి వదిలేసి నగరంలోకి వెళ్ళిపోతుంది. దేవయాని చచ్చిపోయి ఉంటుందని భావిస్తుంది. తను రాజు కూతుర్ని కదా, ఏం చేసినా చెల్లుతుంది అనే గర్వంతో ఆ విధంగా ప్రవర్తించి అడవిని వదిలి వెళ్ళిపోతుంది శర్మిష్ఠ. సరే, నూతిలో పడిపోయినటువంటి, బావిలో పడిపోయినటువంటి దేవయాని తన పరిస్థితిని తలుచుకుని, శర్మిష్ఠ అన్న మాటల్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉండగా ఆ సమయంలోనే నహుషుడి కుమారుడైనటువంటి యయాతి మహారాజు ఆ అడవికి వేట కోసం వస్తాడు. వేటాడతాడు. వేటాడి వేటాడి అలసిపోయి మంచినీళ్ల కోసం చూస్తూ ఉంటాడు ఆయన. దాహం కోసం చూస్తూ నుయ్యి కనపడటంతో ఇందులో ఏమన్నా మంచినీళ్లు ఉంటాయేమో అని తొంగి చూస్తాడు. తొంగి చూస్తే అందులో మంచినీళ్లు లేవు. అనేకమైన తీగలు లతలతో పాడుపడిపోయిన దానిలా ఉంది బావి. లోపల కూడా అనేకమైన మొక్కలు మొలిచేసాయి. వాటి మధ్యలో దేవయాని కనిపించింది. కనపడితే ఆశ్చర్యపోయి ఎవరు నీవు అని అడుగుతాడు. ఈ గోతులో ఏ విధంగా పడ్డావు నువ్వు అని అడుగుతాడు ఆ యయాతి మహారాజు. దానికి సమాధానంగా దేవయాని ఈ విధంగా చెప్తుంది. యుద్ధంలో మరణించిన రాక్షసులని పునర్జీవితుల్ని చేసే విద్య తెలిసినటువంటి శుక్రాచార్యుడి యొక్క కుమార్తెను నేను, రాక్షస గురువు కుమార్తెను నేను. ఎందుకో మా తండ్రి గారికి నా మీద అంతగా దయ ఉన్నట్లుగా లేదు. నువ్వు కూడా చూడటానికి రాజవంశానికి చెందినవాడిగా ఉన్నావు. నన్ను ఈ గోతులోంచి బయటికి తీయి అని చెప్పి చెయ్యి అందిస్తుంది, కుడి చెయ్యిని అందిస్తుంది. ఆ కుడి చేతిని పట్టుకుని, కుడి చేయి సహాయంతో ఆ కుడి చేతిని పట్టుకుని పైకి లాగుతాడు యయాతి మహారాజు. బావిలోంచి బయటికి తీస్తాడు ఆమె.
అలా బయటికి తీసి తన వృత్తాంతం అంటే తను ఎవరో విషయం చెప్పి తన దారిని తను వెళ్ళిపోతాడు యయాతి మహారాజు. ఈ దేవయానికి కూడా ఒక చెలికత్తె ఉంటుంది, ఆమె పేరు చూర్ణిక. ఆమె ఆ బావి దగ్గర దగ్గరలోనే ఉంటుంది. సరే, బయటకు వచ్చినటువంటి దేవయాని చూర్ణికని పిలిచి ఈ విధంగా చెప్తుంది. చూర్ణికతోటి ఏమని చెప్తుందంటే, నీవు మా తండ్రి దగ్గరికి ఇప్పుడే వెను వెంటనే వెళ్ళు, వెళ్ళి జరిగిన విషయమంతా కూడా మా తండ్రి గారికి చెప్పు. నేను ఈ యొక్క ఆ వృషపర్వుడు నివసించేటటువంటి ఆ నగరంలోకి నేను ప్రవేశించనని చెప్పి చెప్పు, నా మాటగా చెప్పు అని చెప్పి చూర్ణికని పంపిస్తుంది. చూర్ణిక పరుగు పరుగును వెళ్తుంది. చూర్ణిక వెళ్లే సమయానికి శుక్రాచార్యుడు వృషపర్వుడి యొక్క రాజభవనంలో ఉంటాడు. సరే, రాజభవనంలోకి వెళ్తుంది. శుక్రాచార్యుడు కుమార్తె చెప్పింది చెప్పాలి, కానీ ఎదురుగా మహారాజు ఉన్నాడు. దాంతో వణికిపోతూ విషయాన్ని చెబుతుంది శుక్రాచార్యుడికి చూర్ణిక. ఓ మహానుభావ, ఈ వృషపర్వుడి యొక్క కుమార్తె శర్మిష్ట దేవయాన్ని కొట్టింది అని చెప్పి చెప్పటంతో శుక్రాచార్యుడు కంగారు పడిపోయి కుమార్తెకి ఎలా ఉందో ఏమైందో అని ఆమెను వెతుకుతూ అడవిలోకి ఆమె ఉన్న ప్రదేశానికి వెళ్తాడు. ఆమె తండ్రిని చూసి ఎక్కెక్కి ఏడుస్తూ శర్మిష్ట అన్న విషయాలన్నింటినీ కూడా చెబుతుంది. ఏమని చెప్తుంది అంటే, ఓ మహానుభావ, నువ్వు నిజంగా యాచించే స్థితిలో ఉన్నావా? ఎదుటి వాళ్ళని స్తుతించే స్థితిలో ఉన్నావా? అదే నిజమైతే చెప్పు. నేను ఆ శర్మిష్టని ప్రార్థించటానికి సిద్ధంగా ఉన్నాను, మన్నించమని అడగటానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఏడుస్తూ అడుగుతుంది దేవయాని. ఆ మాటలు విన్న శుక్రాచార్యుడు, లేదమ్మా, నీ తండ్రి ప్రార్థనలు అందుకునే స్థితిలో ఉన్నాడు. ఎవరిని ప్రార్థించే స్థితిలో గాని ఎవరి ముందు చెయ్యి జాపే స్థితిలో గాని నీకు నీ తండ్రి లేడు అని చెప్పి చెబుతాడు శుక్రాచార్యుడు. అలా చెప్పడమే కాకుండా కుమార్తెను ఓదారుస్తూ కోపం తగ్గించాలని, ఆవిడ కోపంతో ఊగిపోతూ ఉంది కదా, కోపాన్ని తగ్గించాలని ప్రయత్నం చేస్తాడు. అమ్మా, క్రోధాన్ని ఎగిసి పడుతూ ఉన్నటువంటి క్రోధాన్ని అణిచి పెట్టుకున్నవాడే నిజమైన జ్ఞాని. 100 అశ్వమేధాల యాగం చేయటం కన్నా కూడా కోపాన్ని నిగ్రహించుకోవటం ఉత్తమం. అందరూ కూడా కోపం మంచిది కాదనే చెప్తారు, కాబట్టి కోపాన్ని వదిలిపెట్టు అని చెప్పి నచ్చ చెప్పాలని చూస్తాడు శుక్రాచార్యుడు. కానీ దేవయాని మాత్రం ఏమాత్రం అంగీకరించదు తండ్రి మాటలకి. ఓ తండ్రి, నువ్వు ఈ రాక్షసుల శ్రేయస్సు కోసం ఎంత కష్టపడుతూ ఉన్నావు? నీ వల్లనే కదా వాళ్ళు బతికి బయటపడుతున్నారు, పునర్జీవితులు అవుతున్నారు. ఆ మాత్రం విశ్వాసం కూడా లేకుండా నన్ను తీవ్రంగా అవమానించింది ఆ రాక్షసరాజు కుమార్తె. అటువంటి విశ్వాసహీనుల దగ్గర ఉండటం కంటే అడవిలో నివసించటం ఉత్తమం. నేను ఆ పురంలోకి అడుగు పెట్టను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి ఖచ్చితంగా చెప్పటంతో ఇంకా శుక్రాచార్యుడు కూడా కుమార్తెకు నచ్చ చెప్పలేక తను కూడా కోపాన్ని తెచ్చుకుని వృషపర్వుడి యొక్క రాజ్యానికి వెళ్తాడు.
మరి కోపంతో శుక్రాచార్యుడు వృషపర్వుడి యొక్క రాజ్యంలోకి వెళ్ళాడు కదా, ఆ తర్వాత ఏం జరగబోతుందో మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.